TechTrip ప్రేక్షకులకి స్వాగతం. november fourteenth వచ్చేస్తుంది children's day. సో చాలా స్కూల్స్ children's డేకి skit చేయాలని యూట్యూబ్ అంతా ఎతికేస్తూ ఉంటారు. ఓకే, సో వాళ్ళ కోసం నేను ఒక మంచి story చెప్తా. నాకు తెలిసి ఈ story మీరు ఎప్పుడు విని ఉండరు. సో మీకు నచ్చినట్టయితే మీ స్కూల్లో skit కింద చేసుకోండి. చేసిన వీడియోని నాకు లింక్ పంపించండి. ఓకే, ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాజుల కాలంలో ఒక స్కూల్స్. ఆ రోజుల్లో స్కూళ్ళు ఎలా ఉండేవో ఒకసారి చెప్తా. రాజుల కాలంలో స్కూల్లో బ్లాక్ బోర్డ్ లేదు, వైట్ బోర్డ్ లేదు, గ్రీన్ బోర్డ్ లేదు, స్మార్ట్ బోర్డ్ లేదు, ఏది ఉండేది కాదు. ఓన్లీ ఒక పెద్ద చెట్ల కింద కూర్చుని పాఠాలు చెప్పేవారు. సో అలాగే ఒక క్లాస్ జరుగుతుంది. సో గురువుగారు ఎదురుగుండా కూర్చున్నారు ఒక చెట్టు కింద, పిల్లలందరూ గురువుగారు ఎదురుగుండా చెట్టు కింద కూర్చున్నారు. సో పాఠం మొదలైంది. పాఠం చాలా సీరియస్గా గురువుగారు చాలా సీరియస్గా చెప్తున్నారు. సో అందరూ ఏకాగ్రతతో వింటున్నారు. కానీ ప్రతి క్లాసులోనూ ఉంటాడు కదండి ఒక నాటీ బాయ్. వీడేంటంటే క్లాసు వినడు, వీడికి చుట్టుపక్కల ఏం జరుగుతుందనేదే కావాలి. సో గురువుగారు చెప్పింది కాకుండా చుట్టుపక్కల ఏం జరిగిందనే కావాలి. సో గురువుగారు సీరియస్గా పాఠం చెప్తుంటే వీడేం చేశాడంటే అటు ఇటు అటు ఇటు కిందకి పైకి చూస్తున్నాడు. అలా పైకి చూడగానే వాడికి కనపడిందండి ఒక పెద్ద ముగ్గిన మామిడి పండు కనపడింది. అది బంగారు కలర్లో తలతల తల ఆడిపోతుంది. వాడు అది చూడగానే, అబ్బా చెట్టుకి ముగ్గిన మామిడికాయ ఎంత పెద్దదుంది, దీన్ని తింటే నా సామి రంగా చాలా తీయగా ఉంటుంది, దీన్ని ఎలాగైనా నేను తినాలి అని మనసులో అనుకున్నాడు. అనుకున్న తర్వాత వీడు ఇంకా గురువుగారిని చూడకుండా కాయంకే చూస్తున్నాడు. వీడు మనసులో అనుకుంటున్నాడు, అరే ఇప్పుడు బ్రేక్ ఇస్తారే, బ్రేక్ ఇచ్చినప్పుడు ఈ కాయని నేను ఎలాగన్నా సొంతం చేసుకోవాలి అనుకుంటున్నాడు. అరే బ్రేక్ ఇస్తారు కానీ నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరూ నాతోనే ఉండిపోతే ఇప్పుడు ఆ కాయని ముక్క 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 కట్ చేసి నాకు చిన్న ముక్క వస్తుంది, నేను సాటిస్ఫై అవను, ఏం చెయ్యాలి, ఎవ్వరు ఉండకూడదు, నా ఫ్రెండ్స్ అందరూ వస్తే నాతో వాటాకు వచ్చేస్తారు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. ఎప్పుడైనా మనకు కష్టం వస్తే మనం గుర్తొచ్చేది ఒక్కర్లే, ఎవరు? కరెక్ట్, భగవంతుడు. సో వీడు మనసులో దేవుణ్ణి కోరుకుంటున్నాడు. దేవుడా దేవుడా, ఓ నా మంచి దేవుడా, ఇప్పుడు గురువుగారు బ్రేక్ ఇస్తారు, ఖచ్చితంగా నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏం మాటలు ఒక్క మాట అడగకుండా వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు.
అలా చెయ్యి దేవుడా, ఎలాగైనా ఈ మామిడికాయ నేను ఒక్కడనే తినాలి అని అనుకుంటున్నాడు. ఈలోగా బ్రేక్ వచ్చింది. బ్రేక్ వస్తే తన ఫ్రెండ్స్ అందరూ రారా ఆడుకుందాం అన్నారు. ఒరే వద్దురా, నాకు కొద్దిగా తలపోటుగా ఉంది, సో మీరు వెళ్ళి ఆడుకోండి అన్నాడు. ఇందులో ఒక మంచి ఫ్రెండ్ ఉంటాడు కదా నాకులాంటోడు, ఒరే వీడికి తలపోటుగా ఉందంట, వీడికి తోడుగా నేను ఉంటాను, మీరు అందరూ వెళ్ళండి అన్నాడు. అంటే వీడికి కోపం వచ్చేసింది. ఏ ఎలా నువ్వేం ఉండక్కర్లేదు, నువ్వే వెళ్ళిపో, నేను చూసుకోగలను అన్నాడు. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నారు అనుకుని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అంతే, ఒక్క క్షణం అందరూ వెళ్ళిపోయి కన్ఫర్మ్ చేసుకున్నాక తన దగ్గరున్న బాణం తీసుకుని ఇష్టం వచ్చినట్టు బాణాలు వేసేసాడు మామిడికాయ మీదకి. కానీ మామిడికాయ పడలా. తర్వాత వీడికి టెన్షన్ వచ్చేస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడ వచ్చేస్తారో, బ్రేక్ ఎక్కువైపోయి ఎక్కడైపోతుందని. సరే దగ్గరగా ఉన్న రాళ్ళు తీసుకుని కొట్టాడు కొట్టాడు పళ్ళ. తర్వాత కర్రలు ఏ చేతికి ఏది దొరికితే అది తీసుకుని కొట్టేశాడు. వీడికి ఇంకా ఇంకా టెన్షన్ ఎక్కువైంది, అయ్యో బ్రేక్ అయిపోతుంది, అందరూ వచ్చేస్తారే, ఏం చేయాలి ఏం చేయాలి, మామిడికాయని ఎలా సాధించాలి అనుకుని, సరే ఇంకా లాభం లేదనుకుని చెట్టు ఎక్కడం మొదలెట్టాడు. చెట్టు ఎక్కేస్తున్నాడు, పైకి ఎక్కేశాడు. కాయ దగ్గరికి వచ్చి కొలిది మొహంలో ఏదో తెలియని ఆనందం, అరే కాయ నా సొంతం అయిపోతుంది, ఇంక నేను మొత్తం దీన్ని తినేయచ్చు అనుకుని దగ్గరికి వచ్చేసాడు. దగ్గరికి వచ్చేసాడు, కాయ మీద చేయి పెట్టాడు. ఇంకా ఆనందపడిపోతున్నాడు, ఓహో నా కాయ నాకు సొంతం అయిపోయిందని. ఈలోగా ఒక చిన్న శబ్దం వచ్చింది. అదేం లేదండి, కొమ్మ ఇరిగిపోయింది. ఆడ నుంచున్న కొమ్మ ఇరిగిపోయి దబేలు కింద పడ్డాడు. అప్పుడు ఇంకా పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దం వినగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. అలాగే గురువుగారు కూడా కంగారు పడుతూ వచ్చేసారు. వచ్చేసాక గురువుగారు అడుగుతున్నారు, నాయన ఏం జరిగింది నాయన అంటే, అబ్బా నడుము ఇరిగిపోయింది గురువుగారు అన్నాడు. ఈ నడుము ఇరిగిపోతాం ఏంట్రా, ఏం చేసావు అంటే, చెట్టు మించి పడ్డాను గురువుగారు అన్నాడు. నువ్వు చెట్టు ఎందుకు ఎక్కావురా అన్నాడు. చెట్టు మీద మామిడికాయ ఉంది మాస్టరు, మామిడికాయ కోసుకోవడానికి ఎక్కాను అన్నాడు. వెంటనే గురువుగారు కోపంగా చూస్తూ, అంటే నువ్వు ఈరోజు పాఠం వినలేదన్నమాట అన్నారు. వెంటనే ఈ శిష్యుడు, ఏంటి అంతా బాగానే మేనేజ్ చేశానే, ఎలా దొరికిపోయాను అనుకున్నాడు. లేదు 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 గురువుగారు, నేను పాఠం బాగానే విన్నాను గురువుగారు అని బాధపడుతూ నొప్పులతో చెప్తున్నాడు. నువ్వు వినలేదురా, నాకు తెలుసురా, నేను గురువుని అన్నాడు. ఎలా గురువుగారు అని అడిగాడు. ఒరే నిన్న క్లాసులో నేను నీకు బాణం ఎలా పట్టుకోవాలో నేర్పించాను. ఈరోజు క్లాసులో ఒక్క మనకు టార్గెట్ని అంటే ఒక గురిని ఎలాగ ఏకాగ్రతతో దాన్ని దాని దగ్గరికి వెళ్ళాలి అంటే దాన్ని సాధించాలి అంటే టార్గెట్ని ఎలా షూట్ చేయాలి అన్నది, ఏకాగ్రత గురించి, మనసు ఎలా లగ్నం చేయాలి అన్న దాని గురించి చెప్తున్నా. నువ్వు ఈరోజు పాఠం వినట్టయితే ఖచ్చితంగా నీ విల్లుని తీసుకుని ఏకాగ్రతతో కింద నుంచి ఆ మామిడికాయని కొట్టేవాడివి. నీకు చెట్టు ఎక్కవలసిన పని లేదు, కింద పడవలసిన పని లేదు అన్నాడు. అప్పుడు మనసులో ఆ శిష్యుడు, ఛే ఎంత తప్పు చేశాను, గురువుగారు చెప్పిన పాఠం వినుంటే కింద నుంచి ఆ మామిడికాయ సాధించేవాడిని అన్నాడు. ఇక్కడ ఈ మామిడికాయ ఏం కాదండి. మన పిల్లలు అనుకుంటారు నేను డాక్టర్ అయిపోతాను, ఇంజనీర్ అయిపోతాను, పోలీస్ అయిపోతాను, ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోతాను అనుకుంటారు. ఇది ఆ మామిడికాయ. ఆ మామిడికాయని సాధించాలంటే మన స్కూల్లో చెప్ గురువుగారు చెప్పే పాఠాన్ని ఖచ్చితంగా వినాలి, విని తీరాలంతే. మీరు అనుకుంటున్నారు ఏదో చెప్తారులే, ఈ రోజుల్లో పిల్లల సైకాలజీ ఎలా ఉందంటే, గురువుగారు ఏదో చెప్తారులే అండి, జీతం తీసుకుంటున్నారు కదా, మనం ఫీజు కడుతున్నాం కదా అన్న ధోరణికి వచ్చేసారు. లేదు, మీకు జ్ఞానం పంచేవాడే గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. అంటే గురువుని దేవుడితో పోల్చాడు. అంత గొప్పవాడు గురువు. నీ తండ్రి తర్వాత తండ్రి అంత వాళ్ళు, తల్లి తర్వాత తల్లి అంత వాళ్ళు గురువులు. సో మనం జీవితంలో ఎక్కువసేపు మన తల్లిదండ్రుల కన్నా గురువుల దగ్గరే గడుపుతాం, అది మనకు తెలుసు. కానీ వాళ్ళని అలుసుగా చూస్తున్నారు చాలామంది. చాలామంది గురువులకి పేర్లు పెడతాం, నిక్ నేమ్స్ పెడతాం. మాకు డబ్బు ఉందిలే, మేము ఏదో చేసుకుంటాం, లేకపోతే నేను వ్యాపారం చేసుకుంటా, నాకు ఈ చదువు అక్కర్లేదండి. చదువు సంపాదించడానికి కాదండి, మనలో జ్ఞానం పెంచడానికి. మనలో జ్ఞానం పెంచడానికి, ఏది మంచి ఏది చెడు అన్నది తెలుసుకోవడానికి. సో అటువంటి చదువు జ్ఞానాన్ని గురువులే ఇస్తారు. మీరు ఎప్పుడైనా ఎవరైనా స్టూడెంట్ చదువుకుని వెళ్ళిపోయి తర్వాత ప్రయోజకుడై ప్రయోజకుడై మంచి పొజిషన్లో ఉండి వెనక్కి వచ్చినప్పుడు, గురువుగారు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అన్నప్పుడు మీ తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఎక్కువ ఆనందపడేది ఆ గురువు. అరే నేను పాఠం చెప్పినోడు ఇంత ప్రయోజకునయ్యాడే, నాకు చాలు అనుకుంటాడు. సో అటువంటి గురువులని మీరు గౌరవించండి, కించపరచకండి. children's డేకి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో స్కూల్ మొత్తం మారిపోయింది. మా కాలం వేరు, మీ కాలం వేరు. మా కాలంలో ఎలా ఉండేదంటే, ఎప్పుడైనా గురువు మనల్ని కొడితే ఇంటికి వెళ్ళి చెప్పడానికి భయపడేవాడు. ఎందుకంటే ఇంటికి వెళ్ళి చెప్తే ఇంకొక రెండు పాడేసేవారు. రే నువ్వేదో తప్పు చేసేవారు, అందుకే మీ మాస్టర్ కొట్టావు, ఏం చేసావు అని రెండు పీకేవారు. కానీ ఇప్పుడు అలా కాదండి, అంతా రివర్స్ అయిపోయింది. గురువు మీదకే దౌర్జన్యంగా వచ్చేసి వాళ్ళు ఉన్నారు కొంతమంది. సో గురువుకి రెస్పెక్ట్ ఇవ్వండి.
పిల్లలు స్కూల్కి వచ్చే చదువుకోవడానికి, ఆడుకోవడానికి గేమ్స్ పీరియడ్ ఉంది. మీరు మాట్లాడుకోవడానికి కావాలంటే రెండు బ్రేకులు ఉంటాయి, ఒక లంచ్ బ్రేక్ ఉంటాయి, మూడు కలిపి ఒక గంట, అప్పుడు మాట్లాడుకోవచ్చు. Forty five minutes games period ఉంటాయి, అప్పుడు ఆడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ క్లాసులోనే చేసేయకండి. గురువు పాఠం చెప్తుంటే పది మీరు మాట్లాడటం వల్ల బాగా చదివే పది మంది కూడా డిస్టర్బెన్స్ అవుతారు. సో మీరు పాడైపోతున్నారు, ఇతరులు పాడు చేసేస్తున్నారు. సో జాగ్రత్తగా చదువుకోండి. గురువు ఏం చెప్పినా ఆ నలభై నిమిషాల క్లాసులో గురువు ఏం చెప్తున్నాడు అనండి. మీరు ఎక్కువ డౌట్స్ అడగాలి పిల్లలు గురువుల్ని. సో మీరు ఎన్ని డౌట్స్ అడిగితే వాళ్ళు కూడా, గురువులు కూడా అంత అప్డేట్ అవుతూ ఉంటారు. సో గురువుని రెస్పెక్ట్ చేయండి. పిల్లలందరూ హ్యాపీగా లైఫ్లో అన్నీ ఉండాలి, చదువు ఉండాలి, ఆటలు ఉండాలి, ఆడుకోండి, చదువుకోండి, గురువును మాత్రం రెస్పెక్టబుల్గా చూసుకోండి. సో మీరందరూ ఆ చెట్టు మీద మామిడికాయను అందుకోవాలని గురువుని చెప్పి జాగ్రత్తగా విని ఆ చెట్టు మీద మామిడికాయని ఖచ్చితంగా మీరు తినాలని ఆశిస్తూ, సో ఈ story మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Have a nice day.